హాయ్ ఫ్రెండ్స్, మా న్యూట్రిషన్ క్లబ్లో చాలామంది మెంబర్స్ని చూస్తున్నారు కదా. ఎవ్రీడేలు మార్నింగ్ ఎయిట్ నుంచి నైన్కి న్యూట్రిషన్ షేక్ తాగటానికి వస్తారన్నమాట. ముందు వాళ్ళకి బిఎంఐ చెకప్ ఉంటుంది. బిఎంఐ చెకప్ అయిన తర్వాత మేము సెవెన్ డేస్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రాము, తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ని బట్టి వీక్లీ చెకప్ అనేది ఉంటుంది. ఒక కేజీ కానీ టూ కేజీ కానీ తగ్గుతారు టెన్ డేస్కి. తర్వాత మేము వాళ్ళు ఇష్టపడి ఒక్కొక్కరు వన్ ఇయర్ వస్తారు, టూ ఇయర్స్, సిక్స్ మంత్స్ వాళ్ళ నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళు ఒక పది మందికి హెల్ప్ చేస్తారు. అలా హెల్ప్ చేయడం ద్వారాగా వాళ్ళకి మంత్లీ ప్రోడక్ట్ అనేది ఫ్రీగా రావడం జరుగుతుంది. వాళ్ళు హెల్తీగా ఉండి అనేక మందికి హెల్ప్ చేసి వాళ్ళ ఆరోగ్యం పొందుకొని ఒక కనీసం మరలా వాళ్ళ ఇన్కమ్, మంచి ఇన్కమ్ కూడా సంపాదించుకుంటున్నారు. నెలకి టెన్ థౌజండ్ అని, ట్వంటీ థౌజండ్ అని అలాగా వాళ్ళ ఇన్కమ్ కూడా స్టార్ట్ అవుతుంది. అందుకే నేను ఏమంటానంటే ఫస్ట్ మీరు ప్రోడక్ట్ యూజ్ చేయాలి. యూజ్ చేయకుండా ఎవరికి చెప్పే అర్హత అంటూ ఏమీ లేదు. అందుకే ప్రోడక్ట్ యూజ్ చేసి మీరు ఒక పది మందికి హెల్ప్ చేశారనుకోండి, మీరు వాడే ప్రోడక్ట్ కాస్ట్ కూడా వచ్చేస్తుంది మంత్కి. ఓకే, తర్వాత చక్కగా మీరు ప్రోడక్ట్ యూజ్ చేసుకోవచ్చు, మంత్కి ఒక ట్వంటీ థౌజండ్ వరకు సంపాదించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? మనం ఆరోగ్యంగా ఉండి ఒకరికి ఆరోగ్యాన్ని ఇవ్వడం ద్వారా మంచి ఇన్కమ్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ ఎలా ఏం చేయాలి అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. Main morning eight to eight to nine Zoom క్లాస్కి రావాలి. అలాగే ఫైవ్ ఓ క్లాక్కి మాకు ఎవ్రీడే మార్నింగ్ మనకి బిజినెస్ క్లాస్ అనేది ఉంటుంది. ఓకే, నా మంత్కి వాళ్ళు ఎక్కువ అమౌంట్ సంపాదించుకునే వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది. ఆ క్లాస్కి కూడా మీరు అటెండ్ అయ్యారనుకోండి, మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ అర్థమవుతుంది. మీరు మా న్యూట్రిషన్ సెంటర్కే రావక్కర్లేదు, మీరు ఇంట్లో ఉండి కూడా హెల్ప్ చేసుకోవచ్చు. మీరు ఆరోగ్యంగా బరువు తగ్గచ్చు, హెల్త్ ఇష్యూస్ ఏ ఉన్నా సరే నార్మల్లోకి వస్తాయి. మెయిన్ ఇంపార్టెంట్ ఏటీఎం అనేది మీరు కంపల్సరీగా వినాలి అండి. అర్థమైందా ఫ్రెండ్స్? మరి ఇప్పుడు చూసారు కదా, యూజ్ వేర్ టాక్. ఫస్ట్ మనం ప్రోడక్ట్ యూజ్ చేయకుండా ఎవరికి చెప్పే అర్హత అయితే లేదు. నేను ప్రోడక్ట్ యూజ్ చేశాను కాబట్టి పదిహేను కేజీలు వెయిట్ లాస్ అయ్యాను కాబట్టి అనేక మందికి ఆరోగ్యాన్ని ఇచ్చాను కాబట్టి నాకు మంచి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అదే ఇన్కమ్, అదే ఆరోగ్యం, అదే లైఫ్ స్టైలు, అదే మీకు కావాలనుకుంటే నా డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, కాల్ చేసి మాట్లాడచ్చు, మెసేజ్ చేయండి. Okay friends, thank.